NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. స్థానిక ఎన్నికలు దాదాపుగా ఖరారైనట్లుగా మనం తెలుస్తా ఉన్నది. మరి ఆగస్టు సెప్టెంబర్ కల్లా మరి స్థానిక ఎన్నికలు నిర్వహించాలి, లేదా ఒకవేళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లు ఏర్పాటు చేయకపోతే పాత సర్పంచ్లనే సర్పంచ్గా కొనసాగించాలని మరి హైకోర్టులో అయితే కేసు నడుస్తూ ఉంది. దాని సందర్భంగానే ఈ రోజు అయితే మరి క్యాబినెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మరి కార్యక్రమం అయితే నిర్వహించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పటికే దాదాపుగా అన్ని పార్టీల కార్యకర్తలు సిద్ధమైతా ఉన్నారు. మరొక వైపు బీజేపీకి సంబంధించినటువంటి మరి అక్కడ అధ్యక్షులు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ట్రయాంగిల్ ఫైట్ నడుస్తున్నట్టుగా మనం తెలంగాణలో చూస్తున్నాం. స్థానిక ఎన్నికలలో ఎక్కువగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపై అయితే ప్రస్తుతానికైతే ఎన్నికలు నిర్వహించిన విధంగానైతే ప్రభుత్వం మరి ముందస్తుగా ప్లాన్ చేసినట్లు మనం అయితే చూస్తా ఉన్నాం. సర్పంచ్ ఎలక్షన్లకు ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి గుర్తు కానీ ఏమైతే ఇటు ఒక పార్టీ సింబల్ అయితే ఉండదు. సాధారణంగా గ్రామాల్లో మంచి పేరుండి సేవ చేసే గుణమన్న యువకులు ఎవరైనా కూడా ముందుకు వచ్చి మీ యొక్క సత్తా చాటుకునేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి కేవలం ఒక ఉద్యోగాలు ఏదో సెటిల్ కావాలనే అటువంటి కోణంలో ఆలోచించకుండా చాలా మంది కూడా ప్రజలు ఒక గ్రామాలు మారాలే, ఆ గ్రామాలు అభివృద్ధి అయితేనే ఈరోజు దేశం బాగుపడుతుంది. ఈ దేశం ఈ దిశగా యువకులు ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయండి. ఎన్నికలలో ఉన్నటువంటి ఎలక్షన్స్ విధానం ఎట్లా ఉంది, ప్రజల పరిస్థితి ఎట్లా ఉంది, గ్రామాల పరిస్థితి ఎలా ఉన్నాయి, పార్టీలు ఎలాంటి వ్యక్తులని మరి ఎన్నుకుంటున్నారు, ఎలాంటి వారికి మద్దతు ఇస్తుంది అనేటువంటి అనేక అంశాలు మనకు బయటకు వస్తుంది. ఈరోజు సమాజంలో మార్చే దిశలో కూడా మరి ఒకవైపు రాజకీయం ఉంది కాబట్టి ప్రతి ఉద్యోగి పైన, ప్రతి వ్యవస్థ పైన రాజకీయ నాయకుల ప్రభావం అనేది ఉంటది. సాధారణంగా ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ సభ్యులు 5 ఏళ్ల పదవీ కాలంలో ఎంతో మంది అధికారులతోటి మరి అధికారుల పైన అనేక అజయాంసి చెలాయించినటువంటి సందర్భం అయితే మనం చూస్తా ఉన్నాం. అంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికల ద్వారా ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధికి ఎంత పవర్ ఉంటుందో కూడా ఆ విషయాన్ని కూడా మరి యువత ఎందుకు అర్థం చేసుకోవట్లేదో మరి ఖచ్చితంగా కూడా రానున్నటువంటి ఈ స్థానిక ఎన్నికలలో యువత బరిలో దిగండి, గెలుపా లేదా అవతల వ్యక్తిని ఓడించడమా అనేటువంటి మనం కూడా చేయగలుగుతాం. మరి మనం కూడా పార్టిసిపేట్ చేయగలుగుతాం, గెలిచే సత్తా మనకున్నది. Youth power is national power అన్నారు వివేకానంద. ఆయన అన్న విధంగా అబ్దుల్ కలాం కూడా ఒక మాట అన్నారు, దేశాన్ని రానున్న రోజులలో యువకులు పరిపాలిస్తారు అని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంగా, అంటే మేధావులు ముందస్తుగా ఆలోచించారు, ఈ రోజులలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉంది, మరి అందులో ఒక యూత్ వస్తే ఎలా ఉంటది అనేటువంటి ఒక సందర్భంగా అయితే మేధావులు ముందస్తుగానే ఆలోచించి చెప్పారు. కాబట్టి ఉద్యోగం ఏదో విదేశాల్లోకి వెళ్ళి సెటిల్ కావడం లేదా డబ్బే సంపాదించే లక్ష్యంగా కాకుండా ప్రజాసేవ వైపు కూడా యువకులు ఉన్నప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే పరిపాలించే విధానంలో మనం ఉన్నప్పుడే మరి ఆ నోటిఫికేషన్ కావచ్చు, ఒకవైపు నిరుద్యోగం అనేటువంటి అనేక సమస్యల పైన ఒక సర్పంచ్గా నేనేం చేయగలను అని అనుకుంటే ఒక సర్పంచ్ ఒక గ్రామాన్ని మార్చొచ్చు. ఒక గ్రామం మారితే దేశంలో, రాష్ట్రంలో ఎంతో కొంత ఒక పేదరికాన్ని నిర్మూలించిన వారమైతాం. కాబట్టి ఏదో పెద్ద పెద్ద పదవులు ఉంటేనే మనం చేయగలుగుతాం, ఈ చిన్న చిన్న పదవులతో ఏం చేయలేమనే అటువంటి ఆలోచించే యువతకు ఒకటి చెప్తా ఉన్నా, మొదట నీ గ్రామం మారినప్పుడే ఈ దేశంలో అనేక సమస్యలు మారుతాయి. ఎందుకంటే గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు, గ్రామాలలో ఉన్నటువంటి రాజకీయం, గ్రామాలలో ఉన్నటువంటి ఆ పరిస్థితులు చాలా దుర్భరంగా ఉంటాయి. ఇప్పటికీ స్వతంత్రం వచ్చి 72 ఏళ్ళు గడిచినప్పటికీ కూడా మరి ఈ వ్యవస్థ అయితే ఇట్లనే కొనసాగుతుంది. కాబట్టి ఈ ఒక్కసారికి రింగులోకి దిగండి, చావో రేవో తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అయితే పిలుపునిస్తా ఉన్నాం.